హాయ్ అందరికీ, welcome to my mini vlog. నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికని కట్టె పొంగల్ చేశాను. ఈ కట్టె పొంగల్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ పెసరపప్పు, మొత్తం ఒక గ్లాస్ అయ్యేలా తీసుకొని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను. అందులో ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వేయించాను. కుక్కర్ ప్రెజర్ అంతా పోయాక ఓపెన్ చేశా. అందులో కొద్దిగా హాట్ వాటర్ వేసుకున్నాను. అందులోనే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, పసుపు వేసి కలుపుకొని ఉడికించుకున్నాను. మనం కుక్కర్ పెట్టేటప్పుడే పసుపు, సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. తాలింపు కోసం కడాయి పెట్టి నెయ్యి వేసా. అందులో కొద్దిగా మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పు వేసి మంచి అరోమా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసా. ఇప్పుడు తాలింపుని తీసి ఉడుకుతున్న పప్పు అన్నంలో అయితే వేసేసాను. అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్నాను. అంతే, టేస్టీ టేస్టీ అయిన కట్టె పొంగల్ రెడీ. దీన్ని పల్లీ చట్నీతో తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సబ్స్క్రైబ్.